శిష్యులారా, సత్యాన్ని భాగంగా చూసినప్పుడు ఏమవుతుందో మీకు ఒక కథ చెబుతాను. మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. సత్యాన్ని సంపూర్ణంగా చూడకపోతే మనం వాదనలలోనే చిక్కుకుంటాం. ఒక గ్రామంలో 6 మంది అంధులు నివసించేవారు. వారంతా జ్ఞానం కోసం ఆసక్తి కలవారు, కానీ తాము చూసిందే సత్యమని భావించే స్వభావం వారిలో ఎక్కువ. ఒకరోజు ఆ గ్రామానికి ఒక పెద్ద ఏనుగు వచ్చింది. ఏనుగంటే ఏంటి? ఎవరైనా నిజంగా తెలుసా? మీరు ఒక్కొక్కరు తాకి చూడండి, అర్థమవుతుంది. గట్టిగా ఉంది, స్తంభంలా ఉంది. రెండవ అంధుడు ఏనుగుని తోకను తాకాడు. ఇది తాడులా ఉంది. ఏనుగు తాడులాంటిది. మూడవ అంధుడు ఏనుగుని కడుపును తాకాడు. ఇది గోడలా ఉంది. ఏనుగు గోడలాంటిది. నాలుగవ అంధుడు చెవిని తాకాడు. ఇది పెద్ద పంకాలా ఉంది. ఏనుగంటే పంకా. ఐదవ అంధుడు దంతాన్ని తాకాడు. చాలా పదునుగా ఉంది. ఏనుగంటే బల్లెమే. ఆరవ అంధుడు తొండాన్ని తాకాడు. ఇది కదులుతోంది, పాములా. ఏనుగంటే పామే.
అందరూ తమ అనుభవమే సత్యమని వాదించుకోవడం ప్రారంభించారు.
ఇతరుల అనుభవాన్ని వినకపోవడమే అజ్ఞానం. వారందరూ అబద్ధం చెప్పలేదు, కాని ఎవ్వరూ సంపూర్ణ సత్యాన్ని చూడలేదు. శిష్యులందరికీ తమ తప్పు అర్థమైంది. సత్యాన్ని తెలుసుకోవాలంటే వాదించకండి, వినండి.